Kurnool municipal corporation deputy mayor Siddhartha Reddy రేణుకకు వైఎస్సార్సీపీ కర్నూలు జిల్లా మహిళా అధ్యక్షురాలుగా నియామకం లభించింది. ఈ సందర్భంగా ఉమ్మడి కర్నూలు జిల్లా అధ్యక్షులు కాటసాని రాంభూపాల్ రెడ్డి, ఎస్వి మోహన్ రెడ్డి సమ్మతితో రేణుక ఎంపిక కావటం ఆమె కుటుంబంలో మరియు అనుచరులలో అపార ఆనందాన్ని రేకెత్తించింది. ఈరోజు పెదపాడు నుంచి భారీ ర్యాలీ నిర్వహించి నాయకులను కలిసి రేణుక కృతజ్ఞతలు తెలిపారు. రానున్న రోజుల్లో పత్తికొండ టొమాటో రైతులు, పత్తి రైతులతో కలిసి వారి సమస్యలను తెలుసుకుని కూటమి ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు తగిన ప్రణాళికలు సిద్ధం చేస్తానని రేణుక వెల్లడించారు.
అన్నా, కొద్దిగా వెనక్కి అన్న, కొద్దిగా సెల్లు తీయనా?
కొంచెం సెల్ అంటే.
శిల్పాల కిషోర్ కూడా యాక్టివ్ లేకున్నాడు కదా.
ఏదైనా ప్రోగ్రామ్ పడితే వస్తున్నారు.
మొన్న జిల్లా మీటింగ్ కూడా ఆడొచ్చారు. మొన్న.
అన్న, మీరు వెనక్కి రండి అన్న. ఫోన్ అని.
నేను ఫస్ట్ కోల్స్ కాలేజ్ అనుకున్నాను. కోల్స్ కాలేజ్ అయితే మరీ దగ్గర అవుతుంది. లాస్ట్లో ఉండేటోళ్ళు గేట్ దాటేసరికి.